కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు ఏడు కొండలపై కొలువై ఉన్నాడు. శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు వెళుతూ ఉంటారు. అయితే శ్రీనివాసుని దేవాలయాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామంలోనూ ఉంటాయి. ఆయా దేవాలయాలకు స్థల ప్రాశస్త్యాన్ని బట్టి మహిమలు కలిగి ఉంటాయి. సరిగ్గా అలాంటి స్థల ప్రాశస్త్యంతో మహిమగల దేవుడే చిలుకూరు బాలాజీ స్వామి. ఇక్కడ శ్రీనివాసుణ్ణి వీసాదేవుడని కూడా పిలుస్తారు. కోరిన కోరికలను తీర్చే శ్రీనివాసుడిని ప్రత్యేకంగా వీసాల దేవుడు అని ఎందుకు పిలుస్తారనే సందేహం మీకు కలగవచ్చు. అయితే తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది అమెరికా సంయుక్త రాష్ట్రాలకు వెళుతూ ఉంటారు. అక్కడే వారు ఉద్యోగ, విద్య, ఉపాధి కోసం వెతుక్కుంటారు. అమెరికా వెళ్లేందుకు ఎక్కని మెట్టు, మొక్కని మొక్కు అనేది ఉండదు. అయితే చిలుకూరు బాలాజీ స్వామిని అమెరికా వీసా కావాలని మొక్కి 11 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత వీసా వచ్చిన అనంతరం 108 ప్రదక్షిణాలతో మొక్కు తీర్చుకోవాలని అక్కడి దేవాలయ పండితులు చెబుతూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో అమెరికాకు వెళ్లాలనే ట్రెండ్ ప్రారంభమయ్యాక చిలుకూరు బాలాజీ స్వామి గుడికి వచ్చే భక్తుల తాకిడి కూడా పెరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులకు త్వరగా వీసాలు లభిస్తాయని ఆ నోట ఈ నోట ప్రచారం కలగడంతో పెద్ద ఎత్తున భక్తులు రావడం ప్రారంభించారు. కేవలం అమెరికా వీసా మాత్రమే కాదు, తమ కోరిన కోరికలు తీర్చమని స్వామివారిని వేడుకునేందుకు ప్రతిరోజు వేలాది మంది ఇక్కడకు వచ్చి మొక్కుకుని 11 ప్రదక్షిణాలు చేసి వెళ్తూ ఉంటారు. దీనికి గల కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవాలయం అర్చకులు సౌందర్ రాజన్ తెలిపిన విశేషాల ప్రకారం సరిగ్గా 20 ఏళ్ల క్రితం తమ దేవాలయంలో ఒక బోరు వేస్తుండగా ఎంతకీ నీళ్లు పడలేదని, దీంతో తమ సోదరుడు స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుండగా 11వ ప్రదక్షిణ వద్ద బోరు నీరు పడాలని కోరుకోగానే వెంటనే నీరు బయటకు వచ్చిందని అంతా స్వామివారి దయగా భావించి ఆ పురోహితుడు 108 ప్రదక్షిణలు చేసి స్వామివారి యొక్క మొక్కు చెల్లించుకున్నట్లు సౌందరరాజన్ తెలిపారు. అప్పటి నుండి స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి ఇక్కడ మొదట 11 ప్రదక్షిణలు చేసి తమ కోరిక తీర్చమని స్వామివారిని మొక్కుకుని ఆ కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు వచ్చి చేస్తారు. అయితే ఎవరైతే ఏకబిగిన 108 ప్రదక్షిణాలు చేయలేరో వారు విడతల వారీగా ప్రతి శనివారం వచ్చి ప్రదక్షిణాలు చేస్తూ 108 పూర్తి చేయవచ్చని స్వామివారు తెలిపారు.